అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అక్క చెల్లెల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు జనరల్గా ఒక ఫ్యామిలీలో ముగ్గురు ఆడపిల్లలు కానీ, ఇద్దరు ఆడపిల్లలు కానీ, ఇద్దరేసి పిల్లలు ఒక లేకపోతే అన్న చెల్లెళ్ళు, లేకపోతే తమ్ముడు అక్క తమ్ముడు అని, లేకపోతే అక్క చెల్లెళ్ళ మధ్య ఎక్కువగా ఇలా ఉంటూ ఉంటాం. ఉంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అల్లుళ్ళు మంచి వాళ్ళే రావాలని మంచి సంబంధాలే చూస్తారు. ఎందుకనంటే మన పుట్టింట్లో ఎంత కష్టపడి పెంచినా కూడా వెళ్ళిన చోట అత్తవారింట్లో వాళ్ళు కొంచెం మంచి పొజిషన్లో ఉండాలి, ఇక్కడ పడిన కష్టాలు అక్కడ పడకూడదు, భర్త మంచివాడై ఉండాలి అన్న విధంగాను అల్లుళ్ళు మంచి వాళ్ళు కావాలనేసి మంచి సంబంధాలు ఆడపిల్లలిద్దరికీ చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు మన పిల్లల కంటాం కానీ తల వాళ్ళ తలరాతలు కనలేం కదా అనేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అది చెప్పలేము. ఓడలు బళ్ళని, బళ్ళు ఓడలని అనే సామెతలు కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ ఇద్దరు ఆడపిల్లల జీవితాల్లోనూ అదే అలాగే ఆ అన్నదమ్ములు మగవాళ్ళైనా సరే అన్నదమ్ములు కానీ ఆడపిల్లలు కానీ ఉన్న చోట ఒక తల్లికి పుట్టిన నలుగురు పిల్లలైనా కూడా ఒకళ్ళు మంచి పొజిషన్లో ఉండొచ్చు, అలాగే ఒకళ్ళు తక్కువ పొజిషన్లో ఉండొచ్చు. ఎందుకంటే ఈ ఆడపిల్లలు ఉంటారు, అక్క చెల్లెల మధ్యనే చెప్పుకుందాం. ఆడపిల్లలు ఉంటారు. ఆడపిల్లలు ఇప్పుడు ఈ ఒక చిన్న కూతురు చేసిన భర్త వేరే ఇంటి నుండి వస్తాడు, అలాగే పెద్ద కూతురు చేసిన భర్త వేరే కుటుంబం నుంచి వస్తాడు. అసలు వాళ్ళకి వీళ్ళకి ఏమీ ఇది ఉండదు. కానీ ఆ అబ్బాయి ఇప్పుడు పెద్దల్లుడు చాలా మంచివాడు అవుతాడు, గుణవంతుడు అవుతాడు, ఆస్తిపరంగా కూడా కొంచెం బాగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు అవుతారు. వాళ్ళ అత్తగారి కుటుంబం కానీ ఆడపడుచుల కుటుంబం కానీ వాళ్ళందరూ తనకు మంచి వాళ్ళే దొరుకుంటారు. ఇక్కడ చిన్న చిన్న కూతురికి భర్త మంచివాడు కాకపోవడం, ఏ తాగుబోతు అవ్వడము, లేకపోతే భార్యను టార్చర్ పెట్టడాలు, ఇటు అత్తగారు వాళ్ళ సాధింపులు, ఏ ఉన్నత స్థాయిలో చూసుకుంటే అక్క అక్క స్థాయిలో కనుక చూస్తే వీళ్ళు చాలా తక్కువగా ఉండడము, బిజినెస్లు అవి పెట్టి అప్పుల పాలైపోవడం, వీళ్ళ భర్త సరిగ్గా ఉండకపోవడము, ఏ పని చేసినా కా కలిసి రాకపోవడము, వీళ్ళు అన్ని నష్టాల్లోకి వెళ్ళిపోవడము. అక్క పొజిషన్లో చూస్తే చెల్లెల పొజిషన్ కొంచెం దారుణంగా అయిపోతూ ఉంటుంది. అది మనం చెప్పలేము. ఎవరి జీవితాలు ఎవరి తలరాతలు వాళ్ళని బట్టి ఉంటా ఉంటాయి. కొంతమందికి జీవితాలు బాగుంటాయి, కొంతమంది జీవితాలు. అలాగని చెల్లెలు అక్క మీద పడి ఏడవడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? అయ్యో నాకే కదా, తను మంచి పొజిషన్లో ఉందిలే, ఏదో ఒక రోజు నాకు కూడా సాయం చేస్తుందిలే, నా పరిస్థితి బాగాలేదు కదా, పోన్లే తన జీవితం అన్నా బాగుందిలే, నా తలరాతలే అని సరిపెట్టుకునే వాళ్ళైతే పర్వాలేదు. అలా కాకుండా దాని బతుకు బాగుంది, దాని మంచి మొగుడు వచ్చాడు, అది కోటీశ్వరాలు, అది కారుల్లో తిరుగుతుంది, అది బిల్డింగులు ఉన్నాయి దానికన్నీ, అది మంచి ఆస్తిపరురాలు అని చెప్పేసి అక్క మీద పడి కుళ్ళుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇలాంటి వాళ్ళు లేరంటారా? అక్క బాగుంటే చెల్లెళ్ళు ఓర్చలేదు, చెల్లెలు బాగుంటే అక్క ఓర్చలేరు. అలాగే అన్నదమ్ముల్లో తమ్ముడు బాగుంటే అన్నయ్య కుళ్ళు, లేకపోతే అన్నయ్య బాగుంటే తమ్ముడి కుళ్ళు, ఇలాగ ఒకళ్ళు ఒకళ్ళు కడుపు మంటలు వచ్చేసేసి ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు వార్చలేక వాళ్ళతో బంధుత్వాలు కట్ చేసేసుకుని వాళ్ళని ఏదో ఒకటి వాళ్ళ మీద చాడీలు చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వాళ్ళకి తెలిసే విధంగా మాట్లాడి వాళ్ళతో దూరం పెట్టేసుకొని వాళ్ళని బంధుత్వం అనేది లేకుండా చేసుకుని వాళ్ళు ప్రతీదీ ఏడవడమే, ప్రతీదీ ఏడవడమే. ఆ తోడబుట్టిన వాళ్ళు అంటే తోడేళ్ళలాగా పీక్కు తినే పరిస్థితి అయిపోయింది ఈ రోజుల్లో. ఎంతమంది లేరండి, అక్క బాగుంటే చెల్లెలు వార్చలేదు, చెల్లెలు బాగుంటే అక్క వార్చలేదు. మరి పెద్దవాళ్ళు అలా కావాలని అయితే వాళ్ళు చెయ్యరు కదా. ఇంకా పెళ్ళిళ్ళు అయితే చేస్తారు, మరి ఇంకా వాళ్ళ భర్తలు మంచి వాళ్ళు కాకపోతే దానికి ఎవరు బాధ్యతలు అవుతారు? అలాని ఆడపిల్లలకి సపోర్ట్గా నువ్వు మంచితనంగా ఉండి, ఇప్పుడు చెల్లెల పరిస్థితి బాగోలేదు, అక్కతో మంచితనంగా ఉండి తను తను ఇచ్చే సాయాన్ని పొందాలి. అక్కే పెడుతుంది, నువ్వు పోన్లే మా చెల్లి పరిస్థితి బాగోలేదు, తనకి ఏదో ఒకటి నేను సాయం చేయాలి, దాని జీవితం బాగోలేదు, దాని భర్త సరైన వాడు కాదని తను ఏదో ఒక రోజు చేస్తుంది. చేయకుండా అయితే తోడబుట్టిన వాళ్ళని సాధారణంగా ఎవరికైనా మనసు అనేది కరుగుతుంది, చేస్తారు. అది ఏంటంటే అలా చెయ్యాలి అని అంటే మనం మనం కూడా మంచితనంగా ఉండాలి. మన సైడ్ నుండి కూడా మన మంచి ప్రవర్తన నుండి వాళ్ళతోటి మంచి అభిమానంగా ఉంటే ఎవరైనా అయ్యో నా నా తోడబుట్టింది అనేసి ఆలోచిస్తారు. అది అక్క అయినా కావచ్చు, చెల్లి అయినా కావచ్చు. అది కాకుండా వాళ్ళ మీద కుళ్ళుకుని ఏడ్చి వాళ్ళకి ఎంత ఉంది అంత ఉందని ఇరవై నాలుగు గంటలు ఏడుపు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చెప్పడము, చెడుగా వాళ్ళని భావించేసి ఇంకా అందరి దగ్గర నెగిటివ్గా మాట్లాడడము, ఇలాంటివన్నీ చేస్తే ఎవరు మాత్రం మనకి ఏం సాయం చేస్తారండి? సరే నువ్వు అలా చెప్పి చేస్తావు, దానివల్ల ప్రయోజనం ఏంటి? సమయం వేస్ట్, పైగా దూరం అయిపోతారు, ఇంకా ఉన్న ఇది కూడా చాలా దూరం అయిపోతారు. అలాంటి వాళ్ళకి దే మనం దగ్గర అవ్వాలని చూడాలి కానీ ఇంకా వాళ్ళని నెగిటివ్గా చూసి నెగిటివ్గా మాట్లాడేసి వాళ్ళని వీధిలో పెట్టేసేసి అందరి దగ్గర నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళు మన కాళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చి మనకు సాయం చేస్తారండి? మన మనలో మంచి మనం మనకు ముందు మంచి బుద్ధి ఉంటేనే కదా వాళ్ళు మనకి సాయం చేస్తారు. ఎంతోమంది అక్క చెల్లెల్లోనండి నేను చూశాను. అక్క చెల్లెలు, అక్క బాగుంటే చెల్లెలు వారసలేదు, చెల్లెలు బాగుంటే అక్క వారసలేదు, దాని బతుకు బాగుంది, దానికి మంచి మొగుడు వచ్చాడు, దాని అత్తగారు మంచిది, అది కార్లు కొనుక్కుంది, అది నగలు కొనుక్కుంది, అది బిల్డింగులు కొనుక్కుంది, దానికి ఆస్తులు బాగున్నాయి, నా కర్మే కాలింది, నా బతుకే ఇలాగ అయిపోయింది అని వాళ్ళకి పడి ఏడ్చేవాళ్ళు ఎంతమందినో చూశానండి నేనైతే. ఉన్నారా లేరా నిజంగా చెప్పండి? మీరు కూడా చూస్తూ ఉంటాం కదా, ఒకే ఇళ్లలో కుటుంబాల్లో చాలామందికి ఆడపిల్లలు ఉండే ఉంటారు. అక్క చెల్లెలు మాట్లాడుకోకుండా సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా ఉన్నవాళ్ళు నేను చూశాను. మీరు మీ మీకు తెలుసా చెప్పండి? మీరు చూసారా ఎక్కడైనా? ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు, దానికి ఉందంటే దీనికి పడదు, దీనికి ఉందంటే దానికి పడదు. అలాగ కడుపు మంటలు వచ్చేసి బాధపడిపోయే వాళ్ళు ఉన్నారు. దానికి ఎవరేం చేస్తారండి? అది భగవంతుడు ఇచ్చింది మన తలరాత. మన అదృష్టం బాగుంటే మంచి భర్త దొరుకుతాడు, మంచి ఆస్తిపరులు ఉన్న వాళ్ళు. బాగోపోతే దానికి ఎవరు ఏం చేయలేము. అలాగని వాళ్ళతోటి గొడవలు పెట్టేసుకుని సమయాన్ని వేస్ట్ చేసేసుకుని వాళ్ళతో విభేదాలు తెచ్చేసేసుకుని ఏం లాభం ఉంటుంది? దానికి తోడు తల్లి సపోర్టు.
ఈ చిన్న కూతురికైనా ఇప్పుడు పెద్ద కూతురు పరిస్థితి బాగుంది, చిన్న కూతురు బాగాలేదు. అలాంటప్పుడు తల్లి ఏమని చెప్పాలండి? అమ్మ దాని బతుకు బాగుందని నువ్వు అలా అనకమ్మా, అదే నీకు సాయం చేస్తుంది, నువ్వు దాంతో మంచితనంగా ఉండమ్మా, నేను బతుకుండగా మీరిద్దరు ఇలా కొట్లాడుకోకుండా అమ్మా, కలిసిమెలిసి ఉండండి అమ్మా, ఏదో ఒక రోజు నీకు మంచి రోజులు వస్తాయిలే, నువ్వు అలా బాధపడకమ్మా అని తల్లికి చిన్న కూతురు కొంచెం సపోర్ట్ చేయాలి. కానీ ఈ చిన్న కూతురు తల్లి కూతుళ్ళు కలిసి పెద్ద కూతురు మీద పడితే అది ఏమన్నమాట అండి అసలు. మరి ఒక కూతురికి ఏంటి, ఒక కూతురు కంట్లో బెల్లం ఒక కూతురు కంట్లో అల్లం పెట్టుకుందని అంటూ ఉంటారు చూసారా సామెత. అలాగా తల్లికి ఇద్దరు పిల్లలు సమానమే కదా, మరి ఆ తల్లి అలా చేయడం కరెక్టేనంటారా? అలాంటి తల్లులు కూడా ఉన్నారండి. ఈ బాగోలేని కూతురుని పట్టుకుని ఎల్లాడుతూ ఉంటారు, ఆ బాగున్న కూతురుని పట్టుకుని తిడతా ఉంటారు. సొంత కన్న తల్లేనా? చాలామంది అంటుంటారు తల్లిని గౌరవించాలి, తల్లిని ప్రేమించాలి, అసలు తల్లిని ఏం అనకూడదు అని చెప్పేసి మనకు జన్మనిచ్చిందని మనం నీతి వాక్యాలు చెప్తూ ఉంటాం. కానీ మరి ఇలాంటి ఉన్న తల్లుల్ని ఏం చేయాలండి? మరి ఇలాంటి తల్లులు కూడా ఉన్నారు కదండి. నీ కూతురు బాగుంటే నువ్వే కదా సంతోషపడాల్సింది, నీ కూతురు బాగుంటే నీకే కదా పెడుతుంది. కానీ నీ కూతురు బాగుందని నువ్వు కళ్ళల్లో నిప్పులు పోసుకుని ఏడవడం ఏంటి? ఈ బాగోలేని కూతురుని పట్టుకుని ఎల్లాడి ఇద్దరు కలిసి జాయింట్ అయ్యి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పెద్ద కూతురు గురించి చెప్పి వీధిలో పెట్టేసుకుని అల్లరి పెట్టేసి వాళ్ళ మీద నిప్పులు పోసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు అలాంటి తల్లులు లేరంటారా? నేనైతే చూశానండి, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. తల్లి అంటే అసహ్యం కలిగే కూతుళ్ళు కూడా ఉన్నారు. అంత అసహ్యం కలిగే పనులు తల్లులు ఎందుకు చేయాలండి అసలు? కన్న తల్లులు ఎవరైనా అలా చేస్తారా? ఒక కూతురుని ఒకలాగా ఒక కూతురుని ఒకలాగా ఏ తల్లి అయినా చూస్తుంది అలాగా? కానీ చూస్తున్నారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మనం చెప్పుకుంటూ ఉంటాం మంచి మాటలు, ఇలాగా ఉండాలి, తల్లికి పిల్లలు అందరూ సమానమే అని మనం చెప్పడం చెప్తూ ఉంటాం. కానీ అక్కడికి వచ్చేసరికి ఈ డబ్బు విషయాల్లోకి వచ్చేసరికి, ఆస్తుల విషయాల్లోకి వచ్చేసరికి ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు చూడలేని పరిస్థితి, ఏడుపు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. తోడబుట్టిన వాళ్ళంటే ఎంత ఇదిగా ఉండాలండి. ఒక్కో కుటుంబాల్లో చూస్తుంటే ఎంత చక్కగా ఉంటారో అనిపిస్తుంది. ఏంటి మన కుటుంబంలోనే మన దరిద్రం, మనకి ఇలాగే మన కుటుంబమే ఇలా తయారైంది, మన కుటుంబంలో కలిసి చావరు ఎప్పుడూను అని ఎవరికి వాళ్ళే అలా అనుకుంటూ ఉంటారు. కానీ అందరూ మనసు విప్పి ఆలోచించుకుంటే అసలు ఎవరు తప్పు ఎవరు ఏంటనేది వాళ్ళ మనస్సాక్షికే తెలుస్తుంది. అలా తోడబుట్టిన వాళ్ళు కూడా బాగున్నారు బాగాలేదని వాడిని అన్నదమ్ములే కానీ ఉండాలి. అలాగా మగవాళ్ళు కూడా ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు బాగాలేదని కుళ్ళు వేసుకుని కుళ్ళుకుపోయి వాళ్ళకు ఉందని చెప్పేసి ఇంకా మాట్లాడడం మానేస్తారు. ఇంకా వాళ్ళ మీద నెగిటివ్ కామెంట్లు చేసేస్తారు. వాళ్ళని అందరి దగ్గర చిన్న బుచ్చినట్టు వాళ్ళ మీద ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడేసి దూరాలు పెట్టేసుకుంటారండి. చాలా ఇళ్లలో చూశాను నేను ఇలాగ. బంధుత్వాలు ఎందుకు పోతున్నాయి అంటే ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు, ఒకళ్ళు మంచి స్థాయిలో ఉంటే ఒకళ్ళు లో స్థాయిలో ఉండేసరికి వాళ్ళ కడుపు మంట వచ్చేసి ఇలా గొడవలు పెట్టేసుకుంటారు. ఎంతమంది లేరండి సొంత అక్క చెల్లెళ్ళు కొట్లాడుకొని ఆస్తుల కోసం కేసులు పెట్టుకున్న వాళ్ళు కూడా చూసాం మనం. ఉన్నారండి అలాంటి వాళ్ళు, ఆస్తుల కోసం కేసులు పెట్టుకున్న వాళ్ళు లేరా? సొంత అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉన్నారండి, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా ఉంటే చూడండి, కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా ఒకసారి కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.